ఈ వారం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి. మలయాళం నుంచి ఎంపురాన్ సినిమా, అదేనండి లూసిఫర్ టూ సినిమా. ఆ తర్వాత తమిళ నుంచి వీర ధీర శూర టూ సినిమా. తంగలాన్ సినిమా తర్వాత విక్రమ్ హీరోగా తెరకెక్కిన సినిమా ఇది. ఇవి రెండు డబ్బింగ్ సినిమాలు. గురువారమే ఈ రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఈ రెండు సినిమాలు రిలీజ్ అయిన మరుసటి రోజే శుక్రవారం నాడు మరో రెండు సినిమాలు టాలీవుడ్ నుంచి రిలీజ్ అయ్యాయి. ఒకటేమో మ్యాడ్ స్క్వేర్ సినిమా, మ్యాడ్ సినిమాకు సీక్వెల్గా తెరకెక్కిన సినిమా ఇది. మరొకటేమో నితిన్ హీరోగా నటించిన రాబిన్ హుడ్ సినిమా. మరి ఈ నాలుగు సినిమాల్లో ఏ సినిమాలు బాగున్నాయి, ఏ సినిమాలు వరస్ట్గా ఉన్నాయి, ఏ సినిమాకు ఫస్ట్ ప్లేస్ని ఇవ్వచ్చు, ఏ సినిమాకు లాస్ట్ ప్రియారిటీని ఇవ్వచ్చు, ఈ వీకెండ్లో ఉగాది, రంజాన్ సెలవు రోజుల్లో థియేటర్లకు వెళ్ళి మరీ చూడదగిన సినిమా ఏది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా గురువారమే రిలీజ్ అయిన డబ్బింగ్ సినిమాల గురించి చెప్పుకుందాం. విక్రమ్, mohanlal గార్లలో ముందుగా mohanlal గారి సినిమా గురించే చెప్పుకుందాం. లూసిఫర్ టూ సినిమా అంటూ థియేటర్కు వస్తున్నారంటే mohanlal గారి గతానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏంటి, సీఎం కుర్చీలో కూర్చున్న తర్వాత టోవినో థామస్ ఏం చేశాడు, తమ్ముడి చుట్టూ ఉన్న రాజకీయ తిమింగలాలను mohanlal ఇలా ఏరివేశాడన్నదే కథగా ఉంటుందని అంతా అనుకుంటారు. కానీ ఎంపురాన్ అలియాస్ లూసిఫర్ టూ సినిమాలో ఇవేమీ లేవు. పృథ్వీరాజ్ సుకుమారన్కు సంబంధించిన చిన్నప్పటి గతం అంటూ మొదటి పావుగంట తినేస్తారు. ఆ తర్వాత కేరళ రాజకీయాల గురించి కథ నడుస్తుంది. ఆ పాలిటిక్స్ నడుస్తున్నప్పుడు అప్పుడప్పుడు స్టీఫెన్ నెడుంపల్లి అంటూ mohanlal గారి పేరు వినిపిస్తూ ఉంటుంది. కానీ ఆయన గతమేంటన్నది ప్రేక్షకులకు చెప్పే ప్రయత్నం మాత్రం జరగదు. ఉన్నట్టుండి ఆ టోవినో థామస్ క్యారెక్టర్ను ఎందుకు నెగిటివ్ చేశారో అర్థం కాదు. విదేశాల నుంచి ఏరి కోరి మరి మోహన్లాలే జితిన్ రామదాస్ అలియాస్ టోవినో థామస్ను తీసుకొచ్చి సీఎంను చేసినా ఆ సీఎం కుర్చీలో కూర్చున్నాక మనోడు విలన్గా ఎందుకు మారాడన్నది ప్రేక్షకుడికి క్లారిటీ ఇవ్వలేదు. దీనికి తోడుగా బాబా బజరంగి అంటూ అభిమన్యు సింగ్ క్యారెక్టర్ను కొత్తగా రాసుకున్నారు. మరో కొత్త పార్టీ నేతగా సూరజ్ వెంజరమూడు క్యారెక్టర్ను కూడా తీసుకొచ్చుకున్నారు. పనిలో పనిగా mohanlal గారు ఓ డాన్గా విదేశాల్లో ఎలాంటి పనులు చేస్తుంటారన్నది చూపించే ప్రయత్నం కూడా చేశారు. అప్పుడు టొవినో థామస్ను సీఎంను చేయటమే అన్నది mohanlal గారి లక్ష్యమైతే, ఈ సెకండ్ పార్ట్లో మంజు వారియర్ను సీఎంను చేయటం అన్నది mohanlal లక్ష్యం అన్నట్టుగా చూపించారు. ఇదంతా ప్రేక్షకుడి బుర్రకు ఓ పట్టానెక్కదు. ఏదో ఊహించుకుని వచ్చిన ప్రేక్షకులకు ఇంకేదో చూపించి పూర్తి కథను మరో పార్ట్లో చూడండి అంటూ మూడో పార్టుకు లీడ్ ఇచ్చారన్నమాట. అలా అని ఈ సినిమా బాగోలేదా అంటే మాత్రం పర్లేదని చెప్తాను. లూసిఫర్ రేంజ్లో లేదు, కానీ mohanlal గారికి ఇచ్చిన ఎలివేషన్లు, విదేశాల్లో భారీగా ఖర్చు పెట్టి మరీ తీసిన సీన్లు, పొలిటికల్ డ్రామా అంతా కూడా ఏదో జరుగుతుందన్న ఉత్కంఠను రేకెత్తిస్తుంటాయి. మంజు వారియర్ గారిని ఓ సందర్భంలో అరెస్ట్ చేసే సీన్ ఉంటుంది. ఆ సీన్ అయితే హైలైట్ అని చెప్పాలి. ఆమెను కాపాడేందుకు అడవిలోకి mohanlal గారు తన గ్యాంగ్తో సహా వచ్చే సీన్ కానివ్వండి, చర్చిలో జరిగే డీలింగ్ ఎపిసోడ్ కానివ్వండి, అన్నీ కూడా బాగానే వర్కౌట్ అయ్యాయి. కాకపోతే మొదటి పార్ట్లో జర్నలిస్టులను, మీడియాను వాడుకున్నంత రేంజ్లో సెకండ్ పార్ట్లో వాడుకోలేదన్నది మాత్రం నిజం.
Mohanlal కు సంబంధించిన గతాన్ని కాస్తైనా రివీల్ చేసి ఉంటే బాగుండేది. ఈ వీకెండ్ రిలీజ్ అయిన ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయితే కాదులే కానీ పర్లేదనిపిస్తుంది. ఇక అదే రోజు రిలీజ్ అయిన విక్రమ్ గారి వీర ధీర శూర అనే సినిమా విషయానికి వద్దాం. పెద్ద ఆయన అనే పిలువబడే రవి అనే ఓ పెద్ద రౌడీని, అతని కొడుకైన కన్నన్ను రాత్రికి రాత్రే ఎన్కౌంటర్ చేయాలని ఆ ఏరియా ఎస్పీ టార్గెట్గా పెట్టుకుంటాడు. ఆ తండ్రి కొడుకులకు ఆ ఎస్పీకి పాత పగలు ఉండటంతో ఓ చిన్న కేసును తనకు అనుకూలంగా మార్చుకుని దాన్ని మర్డర్ కేసుగా మార్చేసి ఆ తండ్రి కొడుకులిద్దరినీ లేపేయాలని ప్లాన్ వేస్తాడు. ఆ విషయం ఆ తండ్రి కొడుకులకు ముందే తెలిసిపోతుంది. ఈ పరిస్థితుల్లో తమను కాపాడగలిగేది ఖాళీ ఒక్కడే అంటూ ఆ పెద్దాయన అతన్ని వెతుక్కుంటూ వెళ్తాడు. నన్ను నా కొడుకును ఆ పోలీసుడి నుంచి కాపాడు అంటూ కాళీ కాళ్ళు పట్టుకుని మరీ వేడుకుంటాడు. ఆ తర్వాత కాళీ ఏం చేశాడు, ఆ రాత్రి ఏం జరిగింది, ఎవరు ఎవరిని చంపేశారు అన్నదే సినిమా కథ. మీరు కార్తీ హీరోగా నటించిన ఖైదీ అనే సినిమాని చూసారా? కేవలం ఒక్క రాత్రిలో జరిగే క్రైమ్ థ్రిల్లర్ సినిమా ఇది. సేమ్ టు సేమ్ అదే రేంజ్లో అని చెప్పలేము, కానీ ఈ వీర ధీర శూర సినిమా కూడా ప్రేక్షకులను అయితే కుర్చీ అంచున కూర్చోబెడుతుందని మాత్రం చెప్పగలము. ఎవరు ఎవరిని ఎప్పుడు చంపేస్తారో తెలియదు, ఎవరు ఎప్పుడు ఎలా మారిపోతారో కూడా తెలియదు. పక్కనే ఉండి గోతులు తవ్వే వాళ్ళు ఎలా ఉంటారు, అవకాశాన్ని బట్టి ఎవరు ఎలా మారిపోతారు, ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రాణాలు కాపాడిన వాడిని కూడా చంపేసేందుకు వెనకాడని వాళ్ళు ఉంటారంటూ ఈ సినిమాలో సీన్ల ద్వారా క్లారిటీగా చూపిస్తారు. కాళీ పాత్రలో విక్రమ్ యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఈ సినిమాలో విక్రమ్ను ఓ హీరోగా కాకుండా కథలో ఓ పాత్రగా చూపించిన తీరు కూడా అద్భుతం. హీరో కదా అని ఓవర్ ఎలివేషన్లు ఏమీ ఇవ్వలేదు. కథకే ప్రియారిటీని ఇచ్చిన తీరు కూడా ఖచ్చితంగా మెప్పిస్తుంది. ఇక పెద్ద ఆయన పాత్రలో మన థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ కనిపిస్తాడు. అసలు విక్రమ్ వంటి పెద్ద హీరో సినిమాలో మెయిన్ విలన్ రోల్లో పృథ్వీకి ఎలా ఛాన్స్ వచ్చిందో కూడా అర్థం కావడం లేదులే, కానీ మొత్తానికైతే కామెడీ రోల్ కాకుండా సీరియస్ విలన్ రోల్లో పృథ్వీ బాగానే చేశాడు. కాకపోతే పెద్ద ఆయన పాత్ర ఇంకాస్త పవర్ఫుల్గా రాసుకుని ఉంటే, విలనిజం ఇంకాస్త బలంగా ఉండి ఉంటే సినిమా ఫలితం నెక్స్ట్ లెవెల్లో ఉండేది. సినిమా లెంత్ను ఇంకాస్త తగ్గించి ఉంటే సెకండ్ హాఫ్లో డ్రాగ్ అయిన ఫీలింగ్ ఉండేది కాదు. మొత్తానికైతే ఈ వీర ధీర శూర సినిమా అయితే బ్లాక్ బాస్టర్ హిట్ అని చెప్పలేములే, కానీ హిట్ సినిమా అని మాత్రం చెప్పవచ్చు. కొత్తదనాన్ని కోరుకునే ఆడియన్స్కు అయితే ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. ఇక శుక్రవారం రిలీజ్ అయిన మన తెలుగు సినిమాల విషయానికి వద్దాం. ముందుగా మ్యాడ్ స్క్వేర్ సినిమా గురించి మాట్లాడుకుందాం. Mad cinema blockbuster hit అయింది కదా, దానికి సీక్వెల్ వస్తుందంటే అంతకు మించి కాకపోయినా అలాగైనా సినిమా ఉంటుందనే ప్రేక్షకులు భావిస్తుంటారు. దానికి తోడు ట్రైలర్ కూడా బాగుండడంతో సినిమాపై భారీగా అంచనాలు పెరిగిపోయాయి. అయితే పడి పడి నవ్వుకోవడం ఖాయం అనుకున్న ప్రేక్షకులకు ఈ సినిమా ఊహించని షాక్ ఇచ్చిందనే చెప్పాల్సి ఉంటుంది. కావాలని క్రియేట్ చేసుకున్న కామెడీ ట్రాకులు ప్రేక్షకుల్లో పెద్దగా నవ్వును తెప్పించలేదు. ఫస్ట్ హాఫ్ వరకు ఓకే, పెళ్లి గోళలో సందడి సందడిగా సినిమా సాగిపోతూ ఉంటుంది. అక్కడక్కడ కొన్ని సీన్లలో నవ్వు వస్తుంది. సెకండ్ హాఫ్లోకి వెళ్ళిన తర్వాత కథ అంతా ట్రాక్ తప్పుతుంది. కుర్రాళ్ల గ్యాంగ్ అంతా గోవాకు వెళ్ళిపోతుంది. ఓ విలువైన లాకెట్ గోలలో కథ నడుస్తుంది. ఆ లాకెట్ చుట్టూ అల్లుకున్న కథ తక్కువగా ఉంటుంది. ఆ లాకెట్ కోసం కుర్రాళ్ళు చేసే గోల ఎక్కువగా ఉంటుంది. ఆ గోలలో నవ్వు రాకపోగా కొన్ని కొన్నిసార్లు విసుగు తెప్పిస్తుంది.
మ్యాడ్ సినిమాలో ఫోర్స్డ్ కామెడీ లేదు, సిచ్యువేషనల్ కామెడీ ఉంటుంది. ఈ సీక్వెల్లో మాత్రం ఫోర్స్డ్ కామెడీయే ఉంటుంది, సిచ్యువేషనల్ కామెడీ అస్సలు లేదు. అందుకే మ్యాడ్ స్క్వేర్ కంటే మ్యాడ్ సినిమాయే బాగుందన్న టాక్ వస్తుంది. అలా అని సినిమా బాగోలేదు అనడానికి కూడా వీల్లేదు, పర్లేదు, just time pass cinema, average పల్లి బఠానీ సినిమా. మీ ఫ్రెండ్స్తో కలిసి సరదాగా కాసేపు థియేటర్లో అక్కడక్కడ కొన్ని సీన్లలో ఎంజాయ్ చేయొచ్చు. తలనొప్పినైతే ఈ సినిమా తెప్పించదు, ఇది పక్కా. ఇక చివరగా రాబిన్ హుడ్ సినిమా విషయానికి వద్దాం. నితిన్కు సరైన హిట్ లేక చాలా కాలం అవుతుంది. రాబిన్ హుడ్ అనగానే ఖచ్చితంగా మంచి కథే అయి ఉంటుందన్న నమ్మకం ప్రేక్షకుల్లో కలిగింది. దానికి తోడుగా నితిన్ కూడా వెరైటీ వెరైటీ గెటప్లో కనిపించడంతో ఈ సినిమాపై క్యూరియాసిటీ పెరిగింది. అంతేకాదు, ఇదే సినిమాలో క్రికెటర్ డేవిడ్ వార్నర్ కూడా నటిస్తున్నాడని చెప్పడంతో ఈ సినిమాపై అంచనాలు తారస్థాయికి చేరిపోయాయి. కానీ ఈ సినిమా ఆ రేంజ్లో ఉందా అంటే అస్సలు లేదనే చెప్పాలి. రవితేజ గారి కిక్ సినిమాకు ఓల్డ్ వెర్షన్ లాగా ఈ సినిమా కథ నడుస్తుందన్నమాట. కిక్ సినిమా సరైన ట్రాక్లో నడుస్తుంది. పోలీసోడికి దొంగోడికి మధ్యలో టామ్ అండ్ జెర్రీ గేమ్ నడుస్తుంది. మధ్యలో లవ్ స్టోరీ అడ్డంగా వస్తుందని కథకు మాత్రమే ప్రియారిటీ ఇవ్వడం కోసం ఆ లవ్ స్టోరీని కూడా కట్ చేసి పారేస్తారు ఆ సినిమాలో. కానీ ఈ రాబిన్ హుడ్ సినిమాలో కథ అనేది ఒక ట్రాక్లో నడవదు. Police versus Robin Hood story ఓవైపు నడుస్తుంటే మరోవైపు విలన్తో ఈ hero Tom and Jerry game ఆడుతూ ఉంటాడు. రాబిన్ హుడ్ స్టోరీ అంటే ఎలా ఉండాలి? పోలీసులను ముప్ప తిప్పలు పెడుతూ ఎవరికీ అంతు చిక్కని రీతిలో దొంగతనాలు చేయడాన్ని ఈ సినిమాలో కనీసం ఒక్క సీన్లో చూపించినా ప్రేక్షకులు సాటిస్ఫై అయ్యేవారు. కానీ రాబిన్ హుడ్ అనే పేరును వాడుకున్నారు, కానీ పేరులో ఉన్నంత దమ్ము కథలో లేదు. మచ్చుకు ఓ సీన్ చెప్తాను. అమ్మాయి గారిని ఇక్కడ నుంచి తీసుకెళ్ళు, ఇక్కడ ఉంటే అమ్మాయిని చంపేస్తారు అని హీరోయిన్ తాతయ్య అనగానే సరేనని హీరో ఆ హీరోయిన్ని తీసుకుని కారులో బయలుదేరతాడు. వెనకే విలన్ల గ్యాంగ్ తరుముతూ ఉంటుంది. వాళ్ళతో చేజింగ్లు ఫైటింగ్లు అంతా అయిపోయాక తీరా కారు ఎక్కడికి వెళ్ళిందయ్యా అంటే నేరుగా విలన్ దగ్గరికి వెళ్తుంది. కారును వాళ్ళింటి ముందు ఆపేసి హీరోయిన్తో ముచ్చట్లు పెడతాడు. నువ్వు వెళ్ళిపోతే ఇక్కడ మీ వాళ్ళను బ్రతకనిస్తారని అనుకుంటున్నావా? చంపేస్తారు, ఇక్కడే ఉండి పోరాడాలి, ఫైట్ చేయాలని క్లాస్ పీకుతాడు. ఆ ముక్క ఏదో ఇంట్లో ఉన్నప్పుడే చెప్పి చావచ్చు కదా, అనవసరంగా ఆ చేజింగ్ సీన్లు ఎందుకు దండగా. విలనేమో కరుడు గట్టిన రాక్షసుడు అనంత బిల్డప్ ఇస్తారు. తెర చూస్తే హీరో ఏమో ఆ విలన్ను డమ్మీని చేసి ఆడిస్తూ ఉంటాడు. విలన్ గ్యాంగ్తో కూడా కామెడీని చేస్తుంటాడు. అదేంటో కానీ విలనేమో తన పక్కన ఉన్న వాళ్ళనే నెలకొకరిని చంపేస్తూ వాళ్ళ ఫోటోలను ఇంట్లో ఓ గోడకు తగిలిస్తూ ఉంటుంటాడు. హీరోయిన్కు సెక్యూరిటీగా వచ్చాడని హీరో గురించి స్టార్టింగ్లో చూపించి తీరా క్లైమాక్స్లో ఓ భారీ ట్విస్ట్ ఇస్తూ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు. పోనీ హీరో ఫ్లాష్ బ్యాక్ ఏమైనా బాగుందా, హార్ట్ టచింగ్గా ఉందా అంటే అది లేదు. నితిన్కు స్టోరీలను ఎవరు సెలెక్ట్ చేస్తున్నారో ఏమో కానీ మరోసారి ఈ సినిమా ద్వారా అడ్డంగా బోల్తా పడ్డాడనే చెప్పాల్సి ఉంటుంది. దీనికి తోడుగా ఈ సినిమాకు సీక్వెల్ కూడా ఉందంటూ క్లైమాక్స్లో హింట్ కూడా ఇచ్చారు. ఈ సినిమా రిజల్ట్ దెబ్బకు సీక్వెల్ రావటం కష్టమే అని చెప్పొచ్చు. ఇవి ఈ వారం రిలీజ్ అయిన నాలుగు సినిమాల రిజల్ట్. నా అభిప్రాయం చెప్పాలంటే ఈ వారం వచ్చిన నాలుగు సినిమాల్లో ఏ ఒక్క సినిమా కూడా బ్లాక్ బాస్టర్ హిట్ కానే కాలేదు. మూడు సినిమాలు మాత్రం జస్ట్ హిట్ టాక్ను పొందాయి, పర్లేదు బాగుందనే టాక్ను తెచ్చుకున్నాయి. రాబిన్ హుడ్ సినిమా మాత్రం ఫ్లాప్ టాక్నే తెచ్చుకుంది. నా ప్రియారిటీ ఆర్డర్ చెప్పాలంటే ఈ వారం వచ్చిన సినిమాల్లో ఫస్ట్ ప్లేస్ను విక్రమ్ గారి వీర ధీర శూర సినిమాకు ఇస్తాను.
కొత్తదనాన్ని కోరుకునే ప్రేక్షకులకు ఈ సినిమా బాగా నచ్చుతుంది. నాలుగు ఫైట్లు, ఆరు పాటల ఫార్ములా ఈ సినిమా కథలో లేదు. ఇక సెకండ్ ప్లేస్కు ఎంపురాన్ సినిమాకు ఇస్తాను. లూసిఫర్ సీక్వెల్గా తెరకెక్కిన ఈ సినిమా కూడా బాగానే ఉంది. అనుకున్నంత రేంజ్లో కాకపోయినా ప్రేక్షకులకు అయితే తలనొప్పి తెప్పించదు. ఇక మూడో ప్లేస్ను మ్యాడ్ స్క్వేర్కి ఇస్తాను. సిల్లీ కామెడీ, ఫోర్స్డ్ కామెడీలో సీన్లు ఎక్కువగా ఉండటం వల్ల మొదటి పార్టే దీనికంటే బాగుందన్న టాక్ వస్తుంది. అనుకున్నంత రేంజ్లో లేకపోయినా మరీ బోర్ అయితే రాలేదనేది వాస్తవం. ఇక నాలుగో ప్లేస్ మాత్రం రాబిన్ హుడ్ సినిమాకు దక్కుతుంది. నితిన్ కెరీర్లో మరో ఫ్లాప్ సినిమా చేరిందని చెప్పాల్సి ఉంటుంది. ఈ సినిమా రిజల్ట్ దెబ్బకు దీనికి సీక్వెల్ను ప్రకటించినా అది రాదు, రాబోదు అనేది నా నమ్మకం. చూడాలి మరి చివరకు ఈ సినిమా సీక్వెల్ గురించి ఏం చేస్తారో అన్నది. ఇదండి ఈ వారం వచ్చిన నాలుగు సినిమాల్లో ఏది బాగుంది, ఏది బాగోలేదు అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.